శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులు యావన్ మందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సమాజానికి అలాగే కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సమస్యలకి, సమాజ సంబంధాలు ఏర్పరచుకోవటానికి, అవి దృఢపడటానికి, సమాజ సేవకి, వీటన్నిటికీ అంటే అన్నదమ్ముల మధ్య సంబంధం ఎలా ఉండాలి, తల్లి పిల్లల సంబంధం ఎలా ఉండాలి, తండ్రి కొడుకు సంబంధం ఎలా ఉండాలి, యజమాని సేవకుడు ఎలా ఉండాలి, వీటన్నింటికీ నిదర్శనం మన పురాణ ఇతిహాసాల్లో తీసుకున్నట్లయితే రామాయణం మహాకావ్యం. రామాయణం మనకి చూపించినటువంటి మార్గదర్శనం ఇలాంటిది అలాంటిది కాదు. ఎన్నో నిదర్శనాలని, ఎన్నో మార్గదర్శక సూత్రాలని ఇమిడి అందులో చూపించినటువంటి మహాకారుణ్యమూర్తి శ్రీరామచంద్రమూర్తి. అందుకే ఓ కోయిల మళ్ళీ కూయవే అన్నారు. అంటే దేనికి? కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖం వందే వాల్మీకి కోకిలం. ఆరుహ్య కవితా శాఖం వందే వాల్మీకి కోకిలం. అంటే ఇక్కడ ఓ కోయిల మళ్ళీ కూయవా, ప్రభాతానికి సుప్రభాతం పాడుతూ స్వాగతం పలికే కోకిలమ్మ మధురాలాపన అంటే మనందరికీ ఇష్టమే కాదు. అటువంటి కోకిల తాలూకా కవిత్వం అనే కొమ్మపైన కూర్చుని రామ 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 అని ఏ రామచంద్ర ప్రభు అని రెండు అక్షరాలని, అంటే ఈ రామ రామ అనే రెండు అక్షరాలని ఎంతో మృదు మధురంగా ఆలపించింది. రసభరితమైనటువంటి రామాయణాన్ని మనకు అందించింది ఆ కోకిల మరెవరో కాదు, మన ఆదికవి వాల్మీకి. అదే వాల్మీకి ఏమిటి మనకిచ్చాడు? కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకి ఆలపించినటువంటి రాగాలు అమోఘమైనటువంటివి. అవి మనోవికాసాలు. ఎటువంటి మనోవికాసాలు అంటే మన విద్యుక్త ధర్మాలని వాటిని తేల్చి చూపించడానికి చూపించినటువంటి దార్శనికాలవి. వ్యక్తి ధర్మానికి, కుటుంబ ధర్మానికి, సంఘ ధర్మానికి అద్దం పట్టే ఆదికావ్యం రామాయణం. భారత జాతి సత్య ధర్మాచరణాలని ప్రపంచానికి చూపించినటువంటి సజీవ కావ్యం. తండ్రి తాలూకా ఆదేశం కష్టమైనప్పటికీ నష్టమైన శిరసావహించినటువంటి తనయుడు శ్రీరామచంద్రమూర్తి. ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి కానీ శ్రీరామ నారాయణుడు కాదు, ఇక్కడ శ్రీరామచంద్రమూర్తియే.
అది గుర్తుపెట్టుకోవాలి మనం. సుఖాల్లోనే కాదు కష్టాల్లోనే నీ వెంట నేను ఉంటున్నానంటూ భర్త అడుగుజాడల్లో నడిచే మహాపతివ్రత శిరోమణి సీతమ్మ తల్లి. అన్నా వదినల తాలూకా సేవే పరమావధి నా కర్తవ్యం అంటూ అన్న వెంట ప్రయాణమైనటువంటి సేవా తత్పరుడు ధురంధరుడు లక్ష్మణమూర్తి. తన భర్త లక్ష్మణుని వెంట తాను వెళితే రాముని తాలూకా సేవకి ఆటంకమేమోనని భావించి అన్ని సుఖాలని విడిచిపెట్టినటువంటి ఎంతో త్యాగశీలి ఊర్మిళ. అన్నలేని అయోధ్య అరణ్యంతో సమానమని రాజ్యాధిపత్యాన్ని తృణప్రాయంగా తిరస్కరించినటువంటి నిస్వార్థమూర్తి భరతుడు. ఇలా మరెంతమందో ఆదర్శమూర్తులు, త్యాగధనులు, శీలవంతుల కథలు మనకు అందించింది శ్రీ రామాయణ మహాకావ్యం. ఈ రామాయణం నాటి అంటే అప్పటికంటే ప్రస్తుతం చాలా అవసరం అనడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇంటిలో గొడవలు, బయట గొడవలు, ప్రతి చీటికి మాటికి మార్కులు రాకపోతే బాధ. ఏమి మార్కులు మూర్ఖులకు కూడా వస్తాయి, కానీ సంస్కారాలు మాత్రం మనం నేర్చుకోవటం లేదు. మార్కులు ఎవరికైనా వస్తాయి, మార్కులు సంపాదించడంలో గొప్ప కాదు, కానీ మంచి సుగుణాలు అలవర్చుకోవడం చాలా కష్టం. తల్లి తండ్రిని పట్ల ఎలా గౌరవించాలో అవి నేర్చుకోలేకపోతున్నారు. పాఠశాలలో నేర్పని పాఠాలు ఏవి అంటే ఇవి. విశ్వవిద్యాలయాల్లో కానీ ప్రస్తుతం పాఠశాలల దగ్గర నుంచి విశ్వవిద్యాలయాల వరకు నేర్చుకోలేని పాఠాలు ఏవి అంటే సంస్కారం అనే పాఠాలు, గౌరవం అనే పాఠం, భక్తి అనే పాఠం, పెద్దల పట్ల ఎలా ఉండాలి అనే పాఠం, అలాగే సమాజం పట్ల ఎలా ప్రవర్తించాలి అనే పాఠాలు నేర్చుకోలేనటువంటి విద్యా సంస్థలు నేడు మాత్రం చాలా ఉన్నాయి. మనం ఏం చేయలేకపోతున్నాం. అందుకే ప్రస్తుతం ఇప్పుడు ఏమిటవుతున్నాయంటే ఇంట్లో జరిగిన ప్రతి గొడవకి కూడా ఏం జరుగుతున్నది అంటే కౌన్సిలింగ్ సెంటర్లు ఎక్కువగా లావైపోయాయి ఇప్పుడు. ఇవి పూర్తిగా మనం చదువుకోగలిగితే రామాయణాన్ని మనం రోజుకు సుందరాకాండలో రోజుకు వచనం చదువుకోగలిగితే, శ్లోకాలంటే కష్టం, అవి పలకడం కొంచెం కష్టం కావచ్చు, కానీ సుందరకాండ చాలా శక్తివంతమైనది. మన ఇంట్లో జరిగినటువంటి ప్రతి ఇబ్బందికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఇబ్బందికి, ప్రతి సమస్యకి పరిష్కారం సుందరకాండ అనేటువంటి మహా శక్తివంతమైనటువంటి రామాయణంలో సుందరకాండ. అటువంటి సుందరకాండ వచనం ప్రతిరోజు స్నానం చేసి కూర్చుని ఒక సర్గ చదువుకుని వెళ్ళిపోతే చాలు, మన ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. కానీ వాటి పట్ల మనకి మనస్సు వెళ్ళదు. కానీ ఈనాడు అల్లది నాలుగు పక్కల ఏది పెడితే అది డబ్బులు వచ్చేస్తాయి, ఆ దీపం పెడితే వచ్చేస్తుంది, ఈ దీపం పెడితే వచ్చేస్తుంది అని చెప్పినటువంటి కొంతమంది లావైపోయారు. దానికి మనమేమి చేయలేము.
అయితే తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి పిల్లలకి తెలియదు. పిల్లల్ని ఎలా సన్మార్గంలో నడిపించాలో ప్రస్తుతం తల్లిదండ్రులు తెలియదు. ఎందుకు తల్లి ఉద్యోగం, తండ్రి ఉద్యోగం, వీళ్ళంతే. ఇక బయటకు వెళితే ఇక మనం ట్రాన్స్పోర్ట్ ఫుడ్డే ఆహారం మనకి. ఎందుకంటే ఏ జొమాటోవో ఏ స్విగ్గీలోనో రాత్రి అయ్యేసరికి ఆర్డర్ వచ్చేస్తుంది, అవి తినేస్తారు, ఎవరి మనం వాళ్ళు పడుకుంటారు. ఇక్కడ వంట వండక్కర్లేదు, ఏమి వండక్కర్లేదు, హోంవర్క్లు చేసుకో, ఇంట్లో కూడా చదవక్కర్లేదు, హోమ్ ట్యూషన్స్ అక్కర్లేదు. బయటకు వెళ్ళి ట్యూషన్ రాత్రి 9 గంటలకు వస్తాడు, తినేస్తాడు, పడుకుంటారు, మళ్ళీ తెల్లవారుజామున లేచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది అంటే యాంత్రిక జీవనం అయిపోయింది. ఇంట్లో వండుకోవడానికి కూడా మనకి అవసరం లేదు. ఇది పరిస్థితి. అన్యోన్యత లేనటువంటి ఆలు భార్యాభర్తల మధ్య కలహాలు, ఇవన్నీ కుటుంబం బయట లోపల అశాంతికి కారణాలు, కిరణాలు కూడాను. అయితే వీటికి కారణం ఏమిటి? వీటి కోసమే బోల్డ్ కౌన్సిలింగ్ సెంటర్లు ప్రస్తుతం ఏర్పడ్డాయి. ఈ కౌన్సిలింగ్ సెంటర్ల వాళ్ళకి బాగా డబ్బులు బాగా అవుతున్నాయి, కానీ మనం ఏం చేయలేం. అయితే నిత్య జీవితంలో మనకు ఎదురయ్యే సమస్యలన్నింటికీ పరిష్కారం ఏమిటి అంటే రామాయణం చూపిస్తున్నది. దాన్ని మనం వినము, చూడము, చదవము. రామాయణం ఒకే మాట ఒకే బాట అంటూ సత్యాన్ని ధర్మాన్ని ఆచరించి వ్యక్తి ధర్మాన్ని చాటించాడు, మనకి చూపించాడు, ఆచరించాడు శ్రీరామచంద్రమూర్తి. శ్రీరామచంద్రమూర్తి అండోయ్, ఇక్కడ శ్రీరామచంద్రమూర్తే, రామనారాయణుడు కాదండోయ్, శ్రీరామచంద్రమూర్తి. కాబట్టి కుటుంబంలో తల్లిదండ్రులపై, భార్యపై, సోదరులపైన ప్రేమాభిమానాలు కనపరుస్తూ కుటుంబ ధర్మాన్ని పాటించినటువంటి శ్రీరామచంద్రమూర్తి తాలూకా జీవన విధానం మనకి ఒక మహా అద్భుతమైనటువంటి నిదర్శనం. శ్రీరామచంద్రమూర్తి సంఘంలో నలుగురిని గౌరవిస్తూ, ఇతరుల తప్పులని మన్నిస్తూ, ప్రశాంత చిత్తంతో మృదుమధురంగా భాషిస్తూ అందరి మన్ననలను పొందినటువంటి శ్రీరాముని తాలూకా వ్యక్తిత్వం సంఘ ధర్మానికి ఒక చక్కటి తార్కాణం, నిదర్శనం. ఇది ఒక దిక్సూచి, ఇది ఒక కరదీపిక లాంటిది, ఇది ఒక దిక్సూచి. ఒకసారి ఏమిటైందంటే, కొత్తగా పెళ్ళైనటువంటి నూతన దంపతులు, భార్యాభర్తలు ఇద్దరు రైల్వే స్టేషన్లో కూర్చున్నారు. వాళ్ళ పక్కనే ఒక వృద్ధుడు, వయోవృద్ధుడు రామాయణం చదువుకుంటున్నాడు. ఆ పక్కన కొత్తగా పెళ్ళైనటువంటి ఆ యువకుడు రామాయణం చదువుతున్నటువంటి వృద్ధుడిని చూసి, చదవడానికి నీకు ఇంతకన్నా వేరే పుస్తకం దొరకలేదా అని తాత అని హేళనగా అని నవ్వాడు. ఆ వృద్ధుడి వైపు చూసి చిరునవ్వు నవ్వి మళ్ళా రామాయణాన్ని చదవడం ప్రారంభించుకున్నాడు పాపం మళ్ళీ ఆ వృద్ధుడు. ఇంతలోనే రైలు రానే వచ్చింది. జనంతో కిక్కిరీసినటువంటి ఆ రైలు లోపలికి ఎలాగో కష్టపడి ఆ వృద్ధుడు ఎక్కాడు. ఆ యువకుడు మొత్తానికి ఆ యువకుడు కూడా చాలా కష్టపడి, ఎంతో కష్టపడి సామాన్లు అన్నీ ఎక్కించేసి లోపలికి ఎక్కాడు యువకుడు కూడాను. అంతలోనే రైలు కదిలింది. వెనక్కి తిరిగి చూస్తే భార్య మాత్రం ప్లాట్ఫారం మీదనే ఉండిపోయింది. ఆతృతతో ఏమిటి చేశాడు? గొలుసు లాగాడు, ఆమెను మళ్ళీ దిగి రైలు ఎక్కించాడు. ఇదంతా పరిశీలిస్తున్నటువంటి ఆ వృద్ధుడు యువకుడితో అన్నాడు, రామాయణం చదివినట్లయితే నువ్వు ఈ తప్పు చేసి ఉండేవాడివి కాదు సుమీ అన్నాడు. శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఒకసారి గంగానదిని దాటవలసి వచ్చింది. గుహుడు పడవ తీసుకొచ్చాడు. శ్రీరామచంద్రమూర్తి, గుహుడు ఇద్దరు స్నేహితులు. శ్రీరాముడు ముందుగా సీతమ్మని పడవ ఎక్కించాడు. అయితే ఇక్కడ ఏమిటి మనం తెలుసుకోవలసినది? భార్య పిల్లలని బస్సు ఏ ప్రయాణం చేసినప్పుడైనా, రైల్లోనైనా బస్సులోనైనా భార్య పిల్లల్ని ముందు ఎక్కించాలి, తర్వాత తండ్రి ఎక్కాలి. అప్పుడు కుటుంబ క్షేమాన్ని, పిల్లల క్షేమాన్ని, భార్య క్షేమాన్ని కోరుకున్నవాడు అవుతాడు. తాను ముందు ఎక్కినవాడు ఎప్పుడూ కూడా తన క్షేమం తప్ప కుటుంబ క్షేమాన్ని, భార్య పిల్లల క్షేమాన్ని కోరుకునేవాడు కాదు. ఇది మనం గమనించాలి. కాబట్టి అందుకు ఇక్కడ ఏమిటి మనం తెలుసుకోవలసినది ఏమిటి అంటే, మొదట పిల్లల క్షేమాన్ని, కుటుంబ క్షేమాన్ని ఆలోచించడమే మనకి రామాయణం నేర్పినటువంటి మన సంస్కృతి, రామాయణం సాంప్రదాయం అని రామాయణం చదివితే తెలిసి ఉండేది అన్నాడు ఆ వృద్ధుడు. మానవ అభ్యుదయానికి, సమాజ శ్రేయస్సుకి రామాయణంలోని అన్ని పాత్రలు ఆచంద్రార్కం ఆదర్శనీయాలే. ఆకాశంలో నక్షత్రాలనైనా లెక్క పెట్టవచ్చునేమో కానీ శ్రీరాముడు తాలూకా సుగుణాలను వర్ణించడం సాధ్యం కాదు అంటాడు వాల్మీకి మహామహర్షి. మృదుభాషి శ్రీరామచంద్రమూర్తి ఎల్లప్పుడూ కూడా ప్రశాంత చిత్తం కలిగినటువంటి వాడు, మృదువుగా మాట్లాడే స్వభావం కలిగినటువంటి వాడు. ఒకవేళ ఎవరైనా పౌరుషంగా మాట్లాడితే దానికి మౌనంగా సరదాగా ఒక నవ్వు నవ్వేసి విని జవాబు కూడా ఇవ్వనటువంటి శాంత పురుషుడు. సచ నిత్యం ప్రసన్నాత్మా సచ నిత్యం ప్రసంతాత్మా మృదుపూర్వంతు భాషతే ఉచ్యమానోపి పురుషం నోత్తరం ప్రతిపద్యతే. అంటే మనతో చూడండి, మరొకసారి చెప్తున్నాను, సచ నిత్యం ప్రసంతాత్మ, సచ నిత్యం ప్రసంతాత్మ ప్రశాంతాత్మ మృదుపూర్వంతు భాషతే ఉచ్యమానోపి పౌరుషం ఉచ్యమానోపి పౌరుషం నోత్తరం ప్రతిపద్యతే. అంటే మనతో ఎవడైనా పౌరుషంగా పురుష అంటే పౌరుష అంటే ఒక్కొక్కసారి వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే tongue is good, town is good అంటారు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. కాబట్టి ఆ నాలుకని సరి అయినటువంటి ఈ స్థితిలో, సరి అయినటువంటి స్థానంలో ఉంచుకుని మాట్లాడితే అందరూ మనకు బంధువులే. దాన్ని కొన్ని సందర్భాల్లో దాని ఆ తాలూకా సహనాన్ని కోల్పోతే కొన్ని ఇబ్బందులు వస్తాయి. మనం శత్రువుల్ని చుట్టూ ఏర్పరచుకున్న వాళ్ళం అవుతాం.
కాబట్టి ఒక్కొక్కసారి సహనాన్ని కోల్పోతూ ఉంటారు కొంతమంది, కోపంతో ఊగిపోతూ ఉంటారు. ఒకవేళ పరుషంగా తిరిగి బదులు ఇవ్వకపోయినా మనస్సులో మదన పడుతూ మనశ్శాంతిని కోల్పోతూ ఉంటాం. అవతల వాడు పౌరుషంగా అంటే పౌరుషంగా మాట్లాడాడు, నానా అసభ్య పదజాలంతో మాట్లాడినంత మాత్రాన మనం కూడా అదేవిధంగా ఎందుకు మాట్లాడాలి? మనం ఊరుకున్నంత ఉత్తమం లేదు. ఎవరి స్వభావం వాళ్ళదని భావించి శ్రీరామచంద్రమూర్తిలాగా వ్యవహరించగలిగితే మన ప్రశాంతతకి ఎవరూ భగ్నం చేయలేరు. అయితే ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి, ఎవడైతే నిత్యం సాధన చేస్తూ ఉంటాడో అవతలవాడు తిట్టాడు కదా, అవతలవాడు మనం కోపంతో మనల్ని రేకెత్తించి మనం చేసాడు అనుకోండి, మనం కూడా అంతే కోపంతో విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి మనం కూడా చేసినట్లయితే మనం చేసుకున్నటువంటి సాధనలో పూర్తిగా మొత్తం కోల్పోతాం. మనం చేసినటువంటి సాధనంతా కూడా నిష్ప్రయోజనం అవుతుంది. కాబట్టి కొన్ని వెయ్యి రెట్లు శక్తిని కోల్పోతాడు మనిషి తన కోపంలో. తాగిన వాడికన్నా కోపంతో ఊర్రూతలు ఊగిపోతున్నటువంటి వాడి తాలూకా శక్తి ఇంచుమించుగా 1000 రెట్లు శక్తిని కోల్పోతాట. అంటే విచక్షణా జ్ఞానాన్ని వాడు అంతా, అంటే ఎవరైతే సాధన చేస్తారో సాధనలో మొత్తం అంతా కూడా పోతుంది. ఈరోజు ట్యాంకులోకి నీళ్ళు ఎక్కించాం, కింద నుంచి మనం కొళాయి ఇప్పేస్తాం, దానివల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. అలాగే ఇక్కడ కూడా మనం ఎప్పుడూ కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు భగవద్ధ్యానంలో ఉండి మూడు పూట్ల మనం సాధన చేసుకుని సంధ్యావందనాలు చేసుకుని మనం ఎటువంటి అప్రస్తుత సంభాషణలోకి వెళ్ళిపోయి ఇవన్నీ చేసుకుంటే దానివల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. అలాగే ఎవరైనా పెద్దల ఇంటికి వస్తే గుమ్మంలోనే కూర్చుని గుప్ప తిప్పుకోవడాన్ని ప్రశ్నలు వేసి అనుచితంగా ప్రవర్తించడం మన సాంప్రదాయం కాదు అని తెలుసుకోవాలి. ఈ వశిష్ఠ మహాముని తమ రాజప్రాసాదానికి విచ్చేసినప్పుడు శ్రీరాముడే ఎదురుగా వెళ్ళి భక్తి ప్రపత్తులతో చేతులు జోడించి నమస్కారం చేసి తీసుకొని వచ్చాడు. ఇది ఆయన వినయశీలత్వానికి ప్రతీక. ఇలా ఏ స్థాయికి ఎదిగినా పెద్దల పట్ల వినయ విధేయతలు వ్యక్తిత్వ వికాసానికి ప్రకాశాన్ని ఇస్తాయి. ఇది మనం తెలుసుకోవాలి. అలాగా ఇక్కడ మనకేమిటంటే, ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే, ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులైనా ఎదురైతే తానే ముందుగా పరామర్శించేవాడు. అందుకే ఆయన మితభాషి, హితభాషి, స్మితభాషే కాదు పూర్వభాష కూడా శ్రీరామచంద్రమూర్తి. అటువంటి పురుషుడు ఇంకా ఎక్కడా కూడా మనకి కానరాడు. శ్రీరామచంద్రమూర్తి లాంటి మహనీయుడు.
సీతమ్మ లాంటి స్త్రీలు కూడా మనకి రావాలి. సహనశీలి సీత లాంటి స్త్రీలు సమాజంలో ఉంటే రాముణ్ణి సృష్టించడం సులభం. మాతృదేవోభవ అనే సంస్కృతి మనది. అలాంటి ఉన్నతమైనటువంటి భారతమాత కడుపున పుట్టినటువంటి స్త్రీలు నేడు అంతఃసౌందర్యాన్ని మరిచిపోయి బాహ్య సౌందర్యాలకి ప్రాధాన్యతనిస్తున్నారు. స్త్రీ స్వేచ్ఛ, స్త్రీ సంక్షేమం, స్త్రీ అభ్యుదయం లాంటి నినాదాలు వింటున్నాం. కానీ ఆధునిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్య తోడైనప్పుడు మహిళాభ్యుదయం సాధ్యం. అయితే సీత అడుగుజాడల్లో మహిళలు నడుచుకోవాలి, మహిళాభ్యుదయానికి అదొకటే మార్గం అని స్వామి వివేకానంద ఎన్నోసార్లు ఉద్ఘాటించి నొక్కి వక్కాణించి చెప్పినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. సీత లాంటి పవిత్రమైనటువంటి మహాతల్లికి జన్మనిచ్చినటువంటి భరతమాత చాలా ధన్యమైనది. మరి అటువంటి సీతమ్మలే నేడు కరువయ్యారు. స్త్రీ సహనానికి మారుపేరు. ప్రస్తుతం స్త్రీలలో ఆ ఓర్పు లేకపోవటం వలన సమాజంలో ఈ మార్పు వస్తున్నది. అంటే ఈ మార్పు అంటే కొంతవరకు పర్వాలేదు, కానీ ప్రస్తుతం భర్త పొరపాటున ఏదో ఒక మాట అన్నాడు అనుకోండి, అది భరించలేక అలిగి తిరిగి పుట్టింటికి వెళ్ళిపోవడం, ఇది అంతా కూడా ప్రస్తుతం స్త్రీలకి కొంచెం అలవాటుగా మారిపోయింది. కానీ నిజంగా చెప్పాలి అంటే రామాయణం కానీ చదివినట్లయితే తప్పనిసరిగా వాళ్ళలో ఎటువంటి ఇబ్బందులు రావు. అంటే ఇటుపక్క భర్తలోని ఎటువంటి ఇబ్బంది రాదు, భార్యలోని రాదు, అత్తగారిలోని రాదు, కుటుంబం అంతా కూడా సౌఖ్యంగా ఉంటుంది. గోరంత కలతల్ని కొండంత చేసుకుని మనోద్వేగాలకు, మానసిక ఉద్వేగాలకి, మానసిక ఒత్తిళ్ళకి గురవుతోంది నేటి నవతరం, యువతరం. మనశ్శాంతి కోసం, సమస్యల పరిష్కారం కోసం కౌన్సిలింగ్ కేంద్రాలంటూ మనం పాశ్చాత్యుల తాలూకా వాళ్ళ తాలూకా ధోరణిని అనుసరిస్తున్నాం. మనం నేటి యువతరం కూడా అంతే. వాళ్ళు విదేశీయుల తాలూకా పోకడలను పక్కన పెట్టి భారతదేశ సంస్కృతిని అనుసరించిన నాడే నేటి సమాజం శాంతి సౌఖ్యాలతో విరాజిల్లుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. రామాయణం పఠనం, రామాయణం శ్రవణం, మననం మన సామాజిక సమస్యలన్నింటికీ పరిష్కారం. రామరాజ్యం మళ్ళీ రావాలి అంటే రసభరిత రామాయణ మధుర గానాన్ని మనమంతా ఆస్వాదించాలి. అందుకు ఓ కోయిలా మళ్ళీ కూయవా అంటూ వాల్మీకి కోకిలాన్ని ప్రార్థిద్దాం. రామరాజ్యం పునరావిర్భావాన్ని కాంక్షిద్దాం. అందుకే అన్నారు, కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలాం. ఇది ఇవాళ మనం తెలుసుకున్నటువంటి విషయం. అయ్యా, ఇక్కడికి సమాప్తం.